హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకున్నది ఇది వచ్చేసి బెనారసి సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇది వామ్ సిల్క్ శారీ, చాలా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. నేను ఇందులో పింక్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. అలాగే ఇంతకుముందు గ్రీన్ అండ్ రెడ్ కలర్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్లాత్ వచ్చేసి. కట్టుకున్న కూడా ఫ్యాన్సీ శారీ లాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మనం పట్టు శారీ కట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా ఇలా ఉంటుంది చూడండి. శారీకి పైన కింద సేమ్ బార్డరే వస్తుంది. సేమ్ కొంగుకి ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వేరే వాళ్ళు కావాలన్నారు, ఇంకా మా వదినకి తీసుకుందనమాట. ఇంకా శారీ అంతా ఇలాగే ఉంటుందండి. శారీ అంతా చిన్న డిజైన్ వస్తుంది, టూ లైన్స్ వస్తాయి, మళ్ళీ చిన్న లైన్ వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుందండి. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉంది శారీ వచ్చేసి. కట్టుకున్నా కూడా ఏమి ఎత్తుకోదండి శారీ వచ్చేసి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి. మీకు ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి. మిగతా వేరే కలర్స్ ఉన్నాయి, వాటిని నేను స్క్రీన్ పైన ఇస్తాను, కావాలనుకుంటే తీసుకోవచ్చండి. వీటికి సంబంధించిన లింక్ వేరే దాన్ని ఇస్తాను, ఒకవేళ కావాలనుకుంటే మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసి. మీకు కావాలనుకుంటే తప్పకుండా తీసుకోండి, మరీ మరీ చెప్తున్నాను అనుకోవద్దండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి లాస్ట్ ఇయరే వచ్చాయి, కానీ ఇప్పుడు కూడా ఇంకా ట్రెండ్లోనే ఉందన్నమాట. ఈ శారీ వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఇలాగే వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, వర్క్ బ్లౌజ్ అనమాట. త్రీ సిక్స్టీ ఎయిట్ ఎంత కాస్ట్ పడ్డది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ కూడా మామూలుగా ఆఫర్ట్ క్లాతే అండి. అంటే ఆఫర్ట్ క్లాత్ అంటే రా సిల్క్ క్లాత్, ఈ లిరిక్ క్లాత్ అండి. ఇది వచ్చేసి లిరిక్ క్లాత్, చాలా బాగుంటుంది. ఆఫర్ట్ క్లాత్ కాదు. బ్లౌజ్ డిజైన్ అంతా కూడా సింపుల్గా ఉంటుంది, మరి అంత హెవీ వర్క్ అయితే ఉండదు. హ్యాండ్స్ కానీ, ఫ్రంట్ నెక్ కానీ, బ్యాక్ నెక్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. క్యాన్వా అంతా బ్యాక్ సైడ్ వచ్చేసి ఎక్కువ ఇచ్చారండి దీనికి. చూడండి, ఈ ఇలాంటి పట్టు శారీ కానీ ఫ్యాన్సీ శారీస్ మీదకి బాగా సెట్ అవుతాయండి. మనం ఇలా బయట వేయించుకుంటే చాలా మం ఎక్కువ కాస్ట్ అవుతుంది కదా, అలా కాకుండా మనము ఇలా సింపుల్గా తక్కువ కాస్ట్లోనే తీసుకొని గ్రాండ్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్క శారీకి వర్క్ బ్లౌజ్ వేస్తున్నారు కదా, మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చాలా చాలా ఎక్కువ వర్క్ బ్లౌజెస్ వేసుకుంటున్నారు. ఇది వచ్చేసి టూ పార్ట్గా వచ్చిందండి క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనమాట. Front part back part separate separate వచ్చాయి. ఒక హ్యాండ్ వచ్చింది, ఒక్కొక్క దానికి ఒక హ్యాండ్ వచ్చింది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది వాటర్లో పడిన కలర్ పోవడం అట్లా ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి.
ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుందండి, ఎక్కడే కానీ ఏం పోవడం అట్లా ఏమి ఉండదు. నేనైతే చాలా తీసుకున్నాను కదా. ఇది వచ్చేసి శారీ అండి, లెనిన్ కాటన్ శారీ. ఈ శారీ అయితే చాలా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. కానీ ఏమంటే ఇందులో కం ఇది పళ్ళు రాలేదండి, ఓన్లీ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఈ శారీ అంతా వచ్చింది. శారీ లెంత్ కూడా పర్ఫెక్ట్గానే ఉంది. మన పళ్ళు వస్తే కొంచెం లుక్ ఉంటుంది కట్టుకున్నా కూడా అన్నట్లు నేను ఇంకా ఈ శారీ ఎవరు తీసుకోలేదు, ఇంక వెనక్కి పెట్టేశానండి. ఈరోజే పెట్టేశాను, ఈరోజే వచ్చేసాయి, ఈరోజే పెట్టేశాను చూసి వెంటనే. ఇంకా పళ్ళు లేకుంటే ఎవరు తీసుకోరండి. కొంతమందికి పళ్ళు ఉంటేనే శారీ లుక్ కట్టుకున్నా కూడా బాగుంటుంది అని అంటారు. అందుకని నేను ఇంకా ఈ శారీకి శారీ బాగున్నా కూడా బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది శారీ. ఒక ప పళ్ళు లేకపోయినా మేము కట్టుకోగలము శారీ అనుకుంటే తీసుకోవచ్చండి. శారీ అయితే చాలా మంచి క్వాలిటీతో ఉంది. టెన్కి టెన్ రేస్ ఇస్తానండి. ఈరోజు వచ్చిన శారీస్ కానీ బ్లౌజ్ కానీ ఇంకో టీ షర్ట్ కూడా పెట్టాను అనమాట. అన్నీ కూడా గుడ్ క్వాలిటీతో ఉన్నాయండి, చాలా చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి. అన్నిటికీ టెన్కి టెన్ రేస్ ఇస్తానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా కానీ బ్యాక్ సైడ్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. అందులో కలర్ పోవడం అట్లా ఏం లేదండి, అంత నీట్గా ఉందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. శారీ డిజైన్ వచ్చేసి ఇలా అంత లీఫ్ డిజైన్ వచ్చింది చూడండి. బ్లూ వచ్చింది, పర్పుల్ వచ్చింది, లైట్ ఎల్లో వచ్చింది. అన్ని కలర్స్ అంటే కొన్ని కలర్స్ మిక్స్ అయ్యాయండి, five or six colours mix అయ్యాయి. మనం ఇందులోకి ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఏమంటే పళ్ళు ఇది మనం పళ్ళులాగా ఉంచుకొని బ్లౌజ్ వేరేది వేసుకుంటాం అనుకుంటే అట్లయినా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చి స్మాల్ సైజ్ బార్డరే కాబట్టి ఏం కాదనమాట. చూడండి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మళ్ళీ ఇది బ్లౌజ్గా ఇచ్చారా పళ్ళుగా ఇచ్చారా కన్ఫ్యూజ్ కొంచెము. శారీ అయితే ఎటైనా కట్టచ్చు అండి, అటైనా కట్టచ్చు ఇటైనా కట్టచ్చు. ఇది వచ్చేసి టీ షర్ట్ అండి, యశ్విన్ కోసం తీసుకున్నాము. ఇది అయితే చాలా స్మూత్గా ఉంది క్లాత్ వచ్చేసి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది, టూ హండ్రెడ్ చేంజ్ అంతే, ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ పడింది. కాస్ట్ అయితే చాలా తక్కువ రేట్లోనే ఉందన్నమాట. ఓన్లీ టీ షర్ట్ మాత్రమే, ఇందులోకి ప్యాంట్ కానీ అట్లా ఏం రాలేదన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు ఫెస్టివల్ కదా అందుకని వేసుకుంటారులే అన్నట్లు పెట్టాము. శ్రీరామనవమి వస్తుంది కదా వేసుకుంటారులే అన్నట్లు పెట్టామన్నమాట. సైజ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పెట్టాము, సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పెట్టాము. నా వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటివి చేయడానికి ట్రై చేస్తానండి. ఓకే మరి బాయ్, సీ you.